కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎన్డీఏ పొత్తు వికటించింది. టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలు చేతపట్టి భారీ ర్యాలీతో బయలుదేరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారి దగ్గర నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మురహరి రెడ్డి మాట్లాడుతూ పొత్తులలో భాగంగా టీడీపీ అభ్యర్థిని ప్రకటిస్తే తాను మాత్రం బీజేపీ, జనసేన నాయకులను పట్టించుకోలేదని, అందుకే ఇవాళ ఉమ్మడి జనసేన బీజేపీ ఆధ్వర్యంలో నామినేషన్ వేశానని, తనకు అధిష్టానం నుంచి బీఫామ్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. ఇదిలా ఉండగా అసలు ఈ ఎన్డీఏ కూటమిలో కార్యకర్తలు ఎటువైపు వెళ్లాలో అర్థం కాక అయోమయంలో పడ్డారు. మరి దీనిపై ఉమ్మడి అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుని ఎవరికి బీఫామ్ ఇస్తుందో వేచి చూడాలి.
ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేసినాను. ఎమ్మిగనూరు ప్రజలు మూడు పార్టీలోన ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు నాకు సహకరించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకి మరియు ప్రజలకి అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. నాకు ఇంతమంది ప్రజాదరణ ఈరోజు ఇంతమంది వచ్చి నాకు సహకరించినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి అభ్యర్థిగా నాకు బీఫారం వస్తుందని నాకు దృఢమైన నమ్మకంతో, విశ్వాసంతో నేను ఈ పని చేసినాను. ఎందుకంటే